నేను Dr Tharish Babu, working in Tharish Babu Children's Hospital, Haliya, Nalgonda district. ఇవాళ మనం బాలింతలు అనగా పాలిచ్చే తల్లులు ఏం ఫుడ్ తినాలి, దీని గురించి డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేద్దాం. ఒకటి, సర్జరీ అయ్యి కుట్లు తీసే వరకు. సర్జరీ అయ్యి కుట్లు తీసే వరకు తల్లులు ముఖ్యంగా ఈజీగా అరిగేయి అనగా ఇడ్లీ, జావా, పాలు, బ్రెడ్, ఫ్రూట్స్ ఇలాంటి ఈజీగా అరిగే ఫుడ్ తీసుకోండి. వన్స్ మీ గైనకాలజిస్ట్ కనుక కుట్లు తీసేశాక, అనగా సెకండ్ ఫేజ్, ఒక్కసారి కుట్లు తీసేశాక మీరు రెగ్యులర్గా if you are a non veg lover, అంటే మీకు నాన్ వెజ్ ఇష్టమైతే కంప్లీట్గా మంచిగా నాన్ వెజ్ తినొచ్చు. If you are veg lover, completely veg తినొచ్చు. ఇందులో పప్పు తినొచ్చు, చింతపండు తినొచ్చు, టమాటాస్ తినొచ్చు. ఇవే ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా నాకు వచ్చే తల్లులు చెప్పేది, ఇది మా అత్తగారిలో లేకుంటే మా అమ్మమ్మ గారిలో తినేయట్లేరు సార్, ఇది తినడం వల్ల పాపకి జలుబు చేస్తుంది అంటున్నారు. కానీ it's totally myth అండి, దాంతో సంబంధమే లేదు. You can eat whatever you want. మీకు ఏది నచ్చిందో అది వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా సరే కంప్లీట్గా కడుపు నిండా ఎంత పడుతుందో అంత తినొచ్చు. నెంబర్ 3, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ముఖ్యంగా తల్లులకి జాగ్రత్త ఏంటంటే ఒక రూములో పాలు కంప్లీట్ అయిపోయాకే ఇంకో రూముకి వెళ్ళండి. దయచేసి ఇటు సగం అటు సగంగా తాపించకండి. ఎందుకంటే మొదట వచ్చే పాలు నీళ్ల పాలులా ఉంటాయి, అవి బేబీ దాహాన్ని తీరుస్తాయి. తర్వాత వచ్చే పాలు కొవ్వు పాలు, ప్రోటీన్ రిచ్ ఉన్న పాలు వస్తాయి. అది బేబీ వెయిట్ పుట్ ఆన్ అవ్వడానికి, ఆకలి తీరడానికి పనికొస్తుంది. సో మొదటి పాలు తర్వాత వచ్చే పాలు రెండు ఇంపార్టెంట్ బేబీకి. సో ఒక రూము అయిపోయాకే ఇంకో రూముకి వెళ్ళండి. Thank you. For more information please follow.